హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజు కో వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫోర్ మార్క్స్ ఫర్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ సి ఫ్రెండ్స్ అండ్ మైడియన్ స్టూడెంట్స్ మరి ఈ పర్టిక్యులర్ వీడియోలో వన్ మోర్ ఇంపార్టెంట్ ప్రాబ్లం డిస్కస్ చేద్దాం ఫ్రమ్ సిమిలర్ ట్రాంగిల్స్ దిస్ ఈస్ దీరం సి ద క్వశ్చన్ హియర్ స్టేట్ అండ్ ప్రూవ్ బేసిక్ ప్రొపోర్షనాలిటీ థీరమ్ ఇట్స్ ఈజ్ ఆల్సో కాల్డ్ థేల్స్ థీరం సి దీన్ని ప్రూవ్ చేయమంటున్నారు అంటే స్టే అంటే దాని స్టేట్మెంట్ రాసి దాన్ని ప్రూవ్ చేయాలి లెట్స్ సీ ద స్టేట్మెంట్ ఫస్ట్ ఫస్ట్ దీని యొక్క సొల్యూషన్లో మనం స్టేట్మెంట్ రాసుకోవాలి సి బేసిక్ ప్రొపోషనాలిటీ థీరమ్ విచ్ ఈ ఆల్సో కాల్డ్ థేల్స్ ఏ థీరమ్ సిర్లైనీజ్ ప్యార్లల్ లైనీజ్ డ్రాన్ టు వన్ సైడ్ ఆఫ్ ఎ ట్రాయాంగల్ సింగిల్ యూ హ్యావ్ త్రీ సైడ్స్ అవుట్ ఆఫ్ త్రీ సైడ్స్ ఇఫ్ యూ డ్రా ప్యారలైన్ టు వన్ సైడ్ ఒక సైడ్కు మనం ప్యారల లైన్ గీస్తే సి ద డాగ్రామ్ హియర్ సి ఏ బిసి ఇస్ ఏ ట్రాంగిల్ హియర్ ఇన్ విచ్ ఐఎమ్ డ్రాన్ ఏ ప్యారలైన్ డిఈ టు ద సైడ్ బీసీ బీసీకి ఒక ప్యారల లైన్ గీయడం జరిగింది దెన్ సి ఇంట అదర్ టూ సైడ్స్ డిస్టింగ్ లైన్ ఇంటర్సెక్ట్ దిక్టింగ్ ది రిమైనింగ్ టూ సైడ్స్టింగ్ అదర్ టూ సైడ్స్ ఆర్ డివైడెడ్ ఇన్ ద సేమ్ జరిగితే ఇన్ ద సేమ్ అంటే ఇక్కడ కట్ అవుతున్నాయి కదా ఏ డి బై డిబి ఈ రేషియో అలాగే బై ఈసీ రేషియో రెండు కూడా ఈక్వల్ ఉంటాయి అని ప్రూవ్ చేయమంటున్నారు సి ద స్టేట్మెంట్ నేర్చుకోవాలి ఎగ్జామ్లో కూడా రాయాల్సి ఉంటుంది దెన్ సి ద ప్రొసీజర్ ఆఫ్ ప్రూవ్ ఫస్ట్ గివెన్ రాసుకుంటాం సి గివెన్ ఈజ్ వాట్ ఇన్ ట్రాంగిల్ ఏబిసి సి డిఈ ప్యారల టు బీసీ డయాగ్రామ్ చూసే రాసేయచ్చు ఇక్కడ డిఈస్ ప్యారలల్ టు బీసీ సి డిఈ ఇంటర్సెక్టింగ్ ఏబి ఏబిని డి దగ్గర ఇంటర్సెక్ట్ చేస్తుంది అదే పాయింట్ని రాసుకుంటాం అండ్ ఏసీని ఈ దగ్గర ఇంటర్సెక్ట్ చేస్తుంది సేమ్ పాయింట్ని రాయడం జరుగుతుంది నవ్ లెట్ సి ఆర్టీపీ తీ తీరము లో కంప్లీట్గా మనకు ఫోర్ స్టెప్స్ ఉంటాయి గివెను ఆర్టీపీ కన్స్ట్రక్షను అండ్ ప్రూఫ్ అయితే కన్స్ట్రక్షన్ సమ్టైమ్స్ ఉంటుంది సమ్టైమ్స్ ఉండకపోవచ్చు బట్ గివెన్ ఆర్టీపీ అండ్ ప్రూఫ్ ఆర్ మస్ట్ సి గివెన్ అయిపోయింది ఆర్టీపీ ఏదైతే మనం ప్రూవ్ చేయాలో దాన్ని ఇక్కడ రాసుకుంటాం వాట్ వీ హ్యావ్ టు ప్రూవ్ హియర్ ఏడీ బై డీబీజ్ ఈక్వల్స్ టు ఏఈబై సేమ్ ఇది ఇక్కడ రాసుకోవడం జరిగింది నౌ లెట్ సి ది కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ దీన్ని కన్స్ దీన్ని ప్రూవ్ చేయడం కోసం మనం ఏం చేస్తామంటే ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ అనే కాన్సెప్ట్ని యూజ్ చేస్తాం అందుకనేసి మనకి ఇక్కడ ఈ ట్రయాంగిల్స్ ఇక్కడ చూడండి ఇక్కడ ఒక ట్రాంగిల్ ఉంది ఏడీస్ వన్ ట్రాంగిల్ అఫ్ కోర్స్ ఏబిసి కూడా ఒక ట్రాంగిల్ అనుకుందాం సో ఈ ట్రాంగిల్స్లో మనకి ఏం కావాలంటే పర్పెండికులర్స్ కావాలా ఫస్ట్ మనం ఏం చేయాలంటే బిఈని జాయిన్ చేస్తాం అలాగే సిని డిని జాయిన్ చేస్తాం సి జాయినింగ్ బి అండ్ ఈ ఇన్ ద సేమ్ వే జాయినింగ్ అండ్ డి అండ్ డి జాయిన్ చేయాలా సి ఇక్కడ అగైన్ టూ ట్రాంగిల్స్ ఫామ్ అయినాయి ది సి సిడిఈ ట్రాంగిల్లో ఇక్కడ యాంగిల్ ఇది అప్ టు జాంగిల్ ఈ ఈ ట్రాంగిల్కు సి బయట వైపు ఇక్కడ డి నుంచి మనము పర్పెండికులర్ గీస్తే సి ఈ విధంగా రావడం జరుగుతుంది సో దిస్ ఈజ్ ఆల్సో ది పర్పెండికులర్ ఆఫ్ ఏడిఈ ఇన్ ద సేమ్ వే సి ఇక్కడ ట్వంటీ డి నుంచి ఇక్కడ జీ అన్నాం దీన్ని హియర్ టు టు అండ్ వెల్ యాజ్ ఇన్ ద సేమ్ వే ఈ నుంచి మనము ఒక పర్పెండికులర్ గీసామనుకుందాం ఇక్కడ నుంచి గీసినట్టయితే ఇప్పుడు చూడండి ఇక్కడ అప్ టు జాంగిల్ కాబట్టి ఇక్కడ నుంచి గీస్తే ఈఎఫ్ ఈఎఫ్ ఈజ్ ది పర్పెండుకులర్ ఆఫ్ ఏడిఇ అండ్ యాజ్ వెల్ యాజ్ బీడిఈ చూడండి బీడిఈకి పర్పెండికులర్ అవుతుంది ఈఎఫ్ అట్ ద సేమ్ టైమ్ ఇట్ ఈస్ ఆల్సో పర్పెండుకులర్ ఆఫ్ ఏడి పర్పెండుకులర్ ఆఫ్ సిడిఇఅ ట్రాంగిల్ అండ్ ఆల్సోది పర్పెండుకులర్ ఆఫ్ ఏడిఇ సో ఈ కాన్సెప్ట్ మనం జాగ్రత్తగా అండర్స్టాండ్ చేసుకుంటే ఈజీగా దీన్ని ప్రూవ్ చేయవచ్చు లెట్స్ లెట్ ఇప్పుడు టూ సెట్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ మనం కన్సిడర్ చేస్తాం సి ఫస్ట్ బీడిఈిల్ని తర్వాత ఏడిఈ ట్రాంగిల్ ఈ టూ ట్రాంగిల్స్ యొక్క ఏరియాస్ ని అవుట్ చేద్దాం సిన్ సిన్స్ ఈఎఫ్ ఈఎఫ్ఈ పర్పెండుకులర్ టుకులర్ టు సి ఈఎఫ్ ఈస్ పర్పెండికుల ఏరియాల్ ఏడి హైట్ ఆఫ్ ఆఫ్ హైట్ ఆఫ్ ట్రాంగిల్ అండ్ ట్రాంగిల్ సింగిల్ బిడిఇ టూ ట్రాంగిల్స్ కు ఇది పర్పెండికులర్ అవుతుంది దేర్ ఫోర్ ఏరియా ఆఫ్ ఏరియా ఆఫ్ ట్రాంగిల్ సి ఏడిఈ ఏడిఈ ఏరియా అవుట్ చేద్దాం సి ఏరియా ట్రాంగిల్ ఫండ్ హాఫ్ ఆఫ్ బేస్ ఇంటూ హైట్ సి దట్ ఈస్ హాఫ్ ఆఫ్ హియర్ బేస్ పర్పెండికులర్ ఏ సైడ్ పైన అయితే ఉంటుందో దాన్ని బేస్ అంటాం సి ఏడిఇకి సంబంధించి పర్పెండికులర్ ఈఎఫ్ ఈజ్ Lion AD so AD into height. Height is but it is EF, perpendicular itself a yeah? height. In the same way, see area of triangle BD. Triangle BD is equals to half of here. See base C. కూడా ఈఎఫ్ఏ పర్పెండిక్యులర్ దట్ మీన్స్ ఆల్టిట్యూడ్ హైట్ సో ఇది ఆల్టిట్యూడ్ ఈఎఫ్ అన్నప్పుడు ఇక్కడ బేస్ వచ్చేసి ట్రాంగిల్లో బీడిఈలో ఇది మాత్రమే అవుతుంది బీడి ఇస్ ది వాట్ ఇట్ ఈస్ ది బేస్ సి ఒక అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఒక ట్యూజా ట్రాంగిల్ తీసుకుందాం లెట్ దిస్ ఈజ్ అప్ టు యాంగిల్ పీక్యూఆర్ మరి ఇక్కడ నుంచి మనము పర్పెండికులర్ గీస్తే ఇలా గీలేం పర్పెండికులర్ ఇట్లా గీస్తాం అనమాట సో లెట్ ఇట్ పిఎస్ పర్పెండిక్యులర్ పర్పెండికులర్ ఈజ్ పర్పెండికులర్ అండ్ క్యూఆర్ ఈజ్ బేస్ దిస్ ఈజ్ బేస్ అండ్ దిస్ ఈజ్ హైట్ అదే విధంగానే బీడీలో ఈఎఫ్ అనేది హైట్ అయితే బేస్ ए रेसो फैंड ली एफ ट्रैंग डि ट्री डी एरिया ఇన్ ద సేమ్ సిమిలర్లీ పే ఇప్పుడు మనము సిడిఈ ఏరియా అలాగే అగైన్ ఏడిఈ ఏరియా ఫైండ్ అవుట్ చేస్తాం విత్ రెస్పెక్ట్ టు డిజి యాజ్ హైట్ సి ఇన్ ద సేమ్ వే రేషియో రాద్దాం డైరెక్ట్గా ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ట్రయాంగిల్ ఏడిఈ ఏడివైడెడ్ బై ఏరియా ఆఫ్ ట్రాంగిల్ సిడిఈ ట్రయాంగిల్ సిడిఇఈ ఈక్వల్స్ టు సి హాఫ్ ఆఫ్ ఏడిఈ ఏరియా అన్నప్పుడు ఇప్పుడు ఇది హైట్గా తీసుకుంటాం కాబట్టి ఇది బేస్ అవుతుంది దట్ ఈజ్ ఏఈ ఇన్ టు డిజి డివైడెడ్ బై హాఫ్ ఆఫ్ సిడిఈలో డిజి హైట్ అయితే ఈసీజ్ వాట్ ఇట్ ఈస్ బెస్ ఈసి ఇన్ టు డీజీ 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 గెట్స్ క్యాన్సిల్ హాఫ్ హాఫ్ గెట్స్ క్యాన్సిల్ దెన్ వాట్ యు గెట్ హియర్ ఏఈ బై ఈసీఈ బై ఈసీ సి రేషియో సి న్యూమరేటర్ ఈజ్ సేమ్ న్యూమరేటర్ ఈజ్ ఏడి సేమ్ ట్రాంగిల్కి సంబంధించి డిఫరెంట్ హైట్స్ని తీసుకొని చేసాం కాబట్టి దాని యొక్క ఏరియా మారదు సేమ్ ఏరియా ఉంటుంది బట్ డినామినేటర్ సిడిఈ అండ్ బీడిఈ వాట్ సి సిడిఇ అండ్ బిడి ఆర్ డిఫరెంట్ బట్ దే లై ఆన్ సేమ్ ప్యారలల్స్ ఓకే ప్యారల లైన్స్ మధ్య ఉన్నాయి అట్ ద సేమ్ టైమ్ హ్యావింగ్ సేమ్ బేస్ దట్ ఈస్ డిఈ కామన్ బేసు కామన్ సైడ్ ఒకటి ఉంది కామన్ బేస్గా ఉంది అలాగే దే ఆర్ లై ఆన్ సేమ్ ప్యారలల్స్ సో ఒక ప్రిన్సిపల్ ఏముంది మనకు అంటే ద ట్రాంగిల్స్ విచ్ హ్యావ్ సేమ్ బేస్ అండ్ లై బిట్వీన్ సేమ్ ప్యారలల్స్ ఆర్ ఆర్ ఈక్వల్ ఇన్ ఏరియా ఆ విధంగా ఈ రెండింటి యొక్క ఏరియా కూడా మనము ఈక్వల్ అని చెప్పొచ్చు లెట్ దిస్ ఈజ్ ఈక్వేషన్ వన్ అండ్ దిస్ ఈజ్ ఈక్వేషన్ టూ ట్రాంగిల్ బీడిఈ అండ్ ట్రాంగిల్ సిడిఈ హ్యాంగ్ హ్యావింగ్ సేమ్ బేస్ टू पार टू पार पार अं बीसी मध्यबे फोर्या ट्रैंगि ईजल टू एफ ट्रैंगि ఈ రెండింటి యొక్క ఏరియాస్ ఈక్వల్ ఉంటాయి చూడండి న్యూమరేటర్స్ సేమ్ సేమ్ ఏరియా డినామినేటర్స్ సేమ్ ఏరియా అన్నప్పుడు లెట్ ఇట్ బి ఈక్వేషన్ త్రీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సేమ్ అన్నప్పుడు రైట్ హ్యాండ్ సైడ్ కూడా ఈక్వల్ అవుతాయి దేర్ ఫోర్ ఫ్రమ్ వన్ టూ అండ్ త్రీ అండ్ త్రీ ఏడీబై ఏడీబైడీబీజీ ఈక్వల్స్ టు ఏఈబైఈబై అని రాయచ్చు హెన్స్ వాట్ ఆర్టీపీలో మనం ప్రూవ్ చేయాల్సింది హెన్స్ ఆర్టీపీస్ ప్రూవ్ అని దీని యొక్క సొల్యూషన్ మనము రాస్తాం ఈ విధంగా రాసినట్టయితేల్ గెట్ ఫుల్అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ మేబీ ఇది ఎయిట్ మార్క్ క్వశ్చన్గా కూడా రావడానికి అవకాశం ఉంటుంది నవ్ లెట్ సి వన్ మోర్ క్వశ్చన్ ఫ్రమ్ ప్రోగ్రెషన్ సిస్ట్ టర్మ్ ఆఫ్ హూస్ లెవెన్త్ టెవెన్ థర్టీ ఎయిట్ అండ్ సిక్స్టీన్త్ టర్మ్ ఈ సెవెంటీ త్రీ సిపిలో మనకు లెవెన్త్ టర్మ్ ఇచ్చారు సిక్స్టీన్త్ టర్మ్ ఇచ్చారు అయితే థర్టీ ఫస్ట్ టర్మ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు సి ఏపీ యొక్క ఫస్ట్ టర్మ్ ఏ కామన్ డిఫరెన్స్ డి అనుకుని మరి దీన్ని కనుక్కునే ప్రయత్నం చేద్దాం లెట్ సి ద సొల్యూషన్ ఫర్ దిస్ లెట్ ద ఫస్ట్ టర్మ్ కామన్ డిఫరెన్స్ ఆఫ్ फस्ट टर्म ये कामरे अंदर ली गिव दट गिवेव गिवेन्न दटवे टर्म ईज थर्टी ए term is equals to 38 at the same time 16th term. 16th term is 73. See 11th term and a 11. A11 is 38 and 16th term is A16 which is 73 and A11 is what? It is A plus 10 D which is 38. And A16 is what? A15D, which is 73. Let it be equation 2, and this is equation 1. See, by solving equation 1 and 2, we will get the values of A and D. Then we can easily find out the 31st term of this AP. See, by solving equation 1 and 2, equation 1 and 2. See what is equation 1 here? A plus 10 d is equals to 38. This is equation 1 and second equation is A plus 15 D is equals to 73. Now, see here A is same common coefficient. See. వన్ మైనస్ టూ వన్లో నుంచి టూ సబ్స్ట్రాక్షన్ చేస్తే సెకండ్ టర్మ్ క్వశ్చన్ సైన్ చేంజ్ అవుతుంది ప్లస్ ఏ మైనస్ ఏ గెట్స్ క్యాన్సిల్డ్ టెన్ డి మైనస్ ఫిఫ్టీన్ డిజ్ మైనస్ ఫైవ్ డి అండ్ సి థర్టీ ఎయిట్ మైనస్ సెవెంటీ త్రీ ఈ మైనస్ థర్టీ ఫైవ్ మైనస్ థర్టీ ఫైవ్ నా మైనస్ మైనస్ గిట్స్ క్యాన్సిల్డ్ ఫైవ్ వన్ ఫైవ్ సెవెన్ జార్ గెట్స్ క్యాన్సిల్డ్ దేర్ ఫోర్ డి ఈజ్ ఈక్వల్స్ టు 7. So, now, now substitute the value of D in either of the equation we get the value of A. Let us see in equation 1 substitute D is equals to 7 in equation 1. What is equation 1? It is A plus 10 D is equals to 38 in place of D we substitute 7 which is 38. And see, A plus 10 7s are 70, 70 is equal to 38, then A is equals to 38 minus 70, which is A is how much? It is about 2 minus 32. The first term of the A P is minus 32, and the common difference is 7. Then what is the 31st term? See therefore थर्टी फस्टर्ट फर्म अटे थर्टी वन थर्टी वन प्लस थर्टी मैनसू प्लस थर्टी सो माइनस थर्टी टू प्लस थर्टी सू हेड मैं टू हड्रेड अटी टू सबसट्रा सी हाउ मच युगे థర్టీ సబ్స్ట్రాక్షన్ చేస్తే వన్ ఎయిటీ వన్ ఎయిటీలో టూ సబ్స్ట్రాక్షన్ చేస్తే వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ సో థర్టీ ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది ఏపీ ఈజ్ బట్ ఇట్ ఈజ్ వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టు లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికి ఏదో ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్